అందరికీ మరి ముఖ్యంగా మెడల్స్ సాధించుకొని వచ్చేసినటువంటి చిన్నారులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మీరందరూ విజేతలుగా నిలిచి గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్, నాలుగు గోల్డ్ మెడల్స్, ఎనిమిది సిల్వర్ మెడల్స్, ముప్పై ఆరు, దాదాపు నలభై ఎనిమిది మెడల్స్ తీసుకొని వచ్చి ఈరోజు మా ముందు మీరు ఉన్నారంటే చాలా సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ అంతేకాదు, యాకూబ్ గారికి ఉన్న మహేష్ గారికి కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎక్కడో మారుమూల ప్రాంతంలో చదువుతున్న విద్యార్థులను వెతికి పట్టి వారి లోపల ఉన్న నైపుణ్యాన్ని, కళని ఏదైతే వీళ్ళు ఈ గేమ్కు సూటేబుల్, వీళ్ళు ఆడగలుగుతారు, రాణించగలుగుతారు అని చెప్పి వాళ్ళను పరీక్షించి సెలెక్షన్ చేసి మరి ది- వారిని ప్రోత్సహించినందుకు మేము అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా మీ ప్రోత్సాహం లేకపోతే ఈరోజు వాళ్ళు విజేతలుగా మన ముందు ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే వారి లోపల ఉన్న నైపుణ్య నైపుణ్యాన్ని మీరు వెలికి తీసిన చూడు, అది గొప్పతనం. వాళ్ళని ఖచ్చితంగా వీళ్ళు ఈ గేమ్లో రాణించగలుగుతారని చెప్పి వాళ్ళను గుర్తించి వాళ్ళ పేరెంట్స్ని కూడా కన్విన్స్ చేసి ఒప్పించి మెప్పించి ప్రోత్సహించినందుకు మిమ్మల్ని అందరినీ మరొక మారు అభినందిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాగే ఇంకెంతో మంది విద్యార్థులను మారుమూల ప్రాంతాలలో చాలామంది నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా వారిని గుర్తించ గుర్తించలేక వారి లో- లోపల ఉన్న కళ కూడా అంతరించిపోతుంది. కానీ అలాంటి కళాకారులందరినీ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం మన మీద ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇ- ఇంతవరకు నేను చాలా వరకు టైం ఇవ్వలేకపోయినాను. మహేష్ ఎన్నోసార్లు నన్ను సార్ మీరు టైం ఇవ్వాలి ఇవ్వాలంటే వాళ్ళకి ఏంటంటే కొన్ని సందర్భాల్లో నేను టైం ఇవ్వలేని పరిస్థితి. దానికి కారణాలు ఏంటంటే ఈ మధ్యకాలంలో నన్ను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నాకు అవకాశం రావడం, వరంగల్ ఇన్ఛార్జిగా పోవడం, తర్వాత ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా ఎక్కువ తిరుగుతున్న సందర్భంలో అదే సందర్భంలో మరి గేమ్స్ కూడా కండక్ట్ చేయడం, కొన్ని సందర్భాల్లో నేను రాలేకపోయినాను. దానికి నిజంగా చింతిస్తున్నాను, బాధపడుతున్నాను. కానీ భవిష్యత్తులో అలాంటి సందర్భం పునరావృతం కాకుండా నా వంతు కృషి చేస్తానని చెప్పి ఎల్లవేళ మీ వెంట ఉండి ప్రోత్సహిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.